లో పాతేరు దాన్ని పగలగొట్టి ఒక అగ్రజ్వాలని కలపడం జరిగింది హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం అల్లూరు సీతారామరాజు జిల్లాలో పెదకోట చిట్టంవలస గుజ్జలి ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం అనుమతి జారీ చేసింది ఈ మూడు ప్రాజెక్టుల పరిధిలోనే అనంతగిరి మండలం అరకువే అరకువేలి మండలం ఉక్కుంపేట మూడు మండలాల ప్రజలకు సంబంధించి దాదాపు వంద గ్రామాలు ఉన్నాయి వీళ్ళందరూ జలసమాధి కాబోతున్నారు ఇటువంటి ఈ ప్రాజెక్టుని అనుమతి రద్దు చేయాలని చెప్పేస్తే ఆదివాసులు డిమాండ్ చేయడం జరుగుతుంది గత వారం అరకువేలి మండలం లోతేరి ఇరగాయి పంచాయతీ పరిధిలో నవయుగ కంపెనీ పాతినటువంటి సర్వేరాయి దిమ్మని ఏవైతే సరిహద్దు దిమ్మలు పవర్ ప్రాజెక్టు నిర్మాణం కోసం పాతారో అవన్నీ పగలగొట్టడం అనేది జరిగింది ఈ రోజు గుజ్జల్లో పగలగొట్టడం అనేది జరిగింది ఆదివాసులు జోలికి వస్తే తరిమి కొడతామని చెప్పేసిన ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి నవయుగ కంపెనీకి హెచ్చరిస్తున్నాం అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజు పాడేరు పర్యటనకు వచ్చి మరో జన్మాడు ఉంటే ఆదివాసీ ప్రాంతంలో పుట్టాలని చెప్పేసి ప్రకటించారు ఆదివాసీ ప్రాంతంలో పుట్టాలని చెప్పేసి ఒక ప్రకటన ప్రకటిస్తూ ఆదివాసుల ప్రాంతాన్ని మెచ్చుకుంటూనే ఆదివాసుల్ని జలసమాధి చేసి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు ఏ రంగంగా ఇస్తామని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం మీకు సిత్తశుద్ధి ఆదివాసుల మీద సిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి ఆదివాసుల్ని కాపాడాలి ఆదివాసులు సాగు చేస్తున్నటువంటి పోడి భూములు పట్టాలివ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రాంతంలో వందలాది ఎకరాల జిరాయితీ భూమి వేల ఎకరాల అటవీ భూమి చెట్లు చేమ పంట పొలాలు అన్ని మునిగిపోతున్నాయి వన్యప్రాణులు మొత్తం జలసమాధి కాబోతుంది అందుకని హైడ్రో పవర్ ప్రాజెక్ట్ జోలికి రావద్దు ఆదివాసులకు ముంచొద్దు ఆదివాసులు జోలికి వస్తే పరిమి కొడతామని చెప్పేస్తాను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి కంపెనీకి హెచ్చరిస్తున్నాం ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో స్థానిక సర్పంచ్ అధ్యక్షతన ఇక్కడ గుజ్జలి కేంద్రంగా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమాత్రం రద్దు చేయాలని నిర్మాణానికి ఇచ్చినటువంటి యాభై ఒకటి జీవును కూడా రద్దు చేయాలని మేము గత రెండు నెలల పాటు మేము ఆందోళన చేస్తూ అనేక రూపంలో ఆందోళన చేస్తూ రాతపూర్వకంగా ఇది మాకు ప్రమాదకరంగా ఉంది మాకు ఎట్టి పరిస్థితులు ఇది ముంపుకి గురి చేసి జల చేస్తుందని అటు జిల్లా కలెక్టర్ గారికి తెలియపరిచము అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరిచయము అలాగే కింద స్థాయికి వస్తే ఇక్కడ రెవెన్యూ సిబ్బందికి చెప్పడం జరిగింది అలాగే పోలీసు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది ఎన్ని చెప్తున్నా ఒక పక్క దొడ్డిదారిన వచ్చి ఈ రకంగా ఈ గుజ్జలి కేంద్రంగా దిమ్మలు వేసి ఈ రకంగా భయాభ్రాంతులు చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ రాత్రి సమయాన డ్రోన్తో సర్వే చేసి ఇది ఒక మాపియా ముఠాల మాదిరిగా ఇక్కడ దిగి భయాభ్రాంతులు చేసి కనీసం ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రజలు ఇంటి నుండి బయటికి రావడానికి కూడా భయపడే పరిస్థితి ఏర్పడింది కాబట్టి అటు పాకిస్తాన్ ఇండియా యుద్ధం మాదిరిగా ఈరోజు ఇండియాలోనే అంటే నరేంద్ర మోడీ గారి ఆధీనంలో ఈ కొండలు ఈ భూములన్నిటి ఆక్రమణ చేస్తూ ఆ రకంగా మాయభ్రాంతులు గురి చేస్తున్నారు కాబట్టి ఇది తప్పు అని మేమంటున్నాం చంద్రబాబు నాయుడు గారు కూడా అంటున్నాం మీరు ఎన్నికల ముందు ఒక మాట ఎన్నికల తర్వాత ఒక మాట కాదు మీరు ఒక మాట మీద ఉండండి మీ స్వలాభం కోసం అక్కడ మీ ఎమ్మెల్యే మీ మంత్రి గారు ఉన్నారు కర్రీవలస కురుకుట్టి దగ్గర మొత్తం రెండు వేల ఐదు వందల మెగావాట్లు గల ప్రాజెక్ట్ అక్కడ రద్దు చేశారు ఇక్కడికి వచ్చినప్పుడు ప్రాంతాలకి పార్టీలకు అతీతంగా మీరు వేరు చేసి ఇక్కడ మమ్మల్ని జలాసమ్మతి చేస్తామంటే చూస్తూ ఊరుకోమని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారికి హెచ్చరిక జారీ చేస్తున్నాం ఎందుకంటే ఇక్కడ బతికేది ప్రజలే మనసులే ఇక్కడ లేరు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో చట్టాలతో కూడినటువంటి ఈ ప్రాంతంలో మమ్మల్ని విధ్వంసకరమైన చేస్తూ ఈ ప్రాంతం నుండి బయటికి పంపిస్తామంటే చూస్తూ ఊరుకోము తిరుగుబాటు చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం ఆ రకంగానే ఈ ఎవరో గుర్తు తెలియని వ్యక్తుల మాదిరిగా నవయుగ కంపెనీ ప్రతినిధులు ఇక్కడికి వచ్చి వేసిన దిమ్మలు తొలగించమని ఎస్ఐ గారికి రాతపూర్వకంగా ఇచ్చాం ఆ రెవెన్యూ ఎంఆర్ఓ గారికి ఇచ్చాం ఎవరు పట్టించుకోలేదు కాబట్టి ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము అందరం కలిసి ఖచ్చితంగా ఈరోజు పగలగొట్టాము ఇప్పటికైనా వెనక్కి తగ్గాల ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అని మాత్రం రద్దు చేయాల చేయకపోతే ఇంకా ఈ ఇంకా భారీ ఎత్తున ప్రజలు ఆందోళన చేస్తాం తిరుగుబాటు చేస్తాం ఈ ప్రాంతంలో అడుగు పెడితే తరిమి కొడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దని గిరిజల్ని నాశనం చేయొద్దని అడవులు ముంచవద్దని చెప్పి అనంతగిరి మండల ప్రజాప్రతినిధులు సిపిఎం జెడ్పీటీసీ గంగరాజు గారు జిల్లా పరిషత్లో తీర్మానం చేయించారు అలాగే మండల పరిషత్ తీర్మానం జరిగింది అలాగే ప్రతి గ్రామ పంచాయతీలో సర్పంచ్ నాయకత్వాన హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దు అని చెప్పి తీర్మానం చేసింది అయినా ప్రభుత్వం మొండిగా ప్రైవేట్ కంపెనీలకు ఇస్తూ యాభై ఒక నంబర్ జివో ఇచ్చింది గుజ్జేలి గ్రామం పరిధిలో నవయుగ కంపెనీకి భూములు దారదత్వం చేసింది నవయుగ కంపెనీ ప్రతినిధులు ప్రతిరోజు రాత్రిపూట అర్ధరాత్రి తొమ్మిది పది గంటలు టైంలో డ్రోన్లు పంపించి గ్రామాలు మొత్తం వెరిఫై చేస్తున్న పరిస్థితి ఉంది ఇవి కాకుండా ఈరోజు ఈ గ్రామాల పరిధిలో గ్రామ సభ ఆమోదం లేకుండా గ్రామ సభకు తెలియకుండా గిరిజనులు తెలియకుండా దొంగచాటును వచ్చి రాత్రి పగలను తేడా లేకుండా సరిహద్దు దిమ్మలేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఇది చాలా దుర్మార్గం ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ అధికారులు ఒక వైఖరిని ఖండిస్తూ ఇప్పటికే వివిధ ప్రజాప్రతినిధుల ఫోరం ప్రభుత్వానికి సిఫార్సు చేసింది నివేదిక ఇచ్చింది తీర్మానం చేసింది అయినా ఏ రకమైన చర్య ప్రభుత్వం పూనుకొక్కడం వల్ల ఈరోజు ప్రజలందరూ ఏకమై ఇక్కడ దిమ్మని తొలగించడం జరిగింది ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి గిరిజనులకు ఏం కావాలో అది చేయడం మంచిది చెప్పి ప్రభుత్వం మేము కోరుతున్నాం ఈరోజు అటవీ భూముల మీద సాగు చేస్తున్న గిరిజనులకు కోడి భూమి పట్టాలు ఇవ్వండి అంటే వంద రూల్స్ మాట్లాడుతుంది ప్రభుత్వం కానీ ఇక్కడ నావేగ కంపెనీ లాంటి ప్రైవేట్ కంపెనీలకు వచ్చి వేలాది ఎకరాల భూమిని ఈరోజు దారదత్తం చేసింది అనంతగిరి మండలంలోనే సుమారు ఏడు వేల ఎకరాల అటవి భూములన్నీ కూడా ఈరోజు అదానికి నవయోగ కంపెనీ హైడ్రో పార్పొరేట్ కంప్లైంట్కి ప్రభుత్వం అప్పగించింది ఇది చాలా దారుణమైనది హైడ్రో పార్పొరేట్ వద్దంటే అంటే మాట్లాడారు అలాగే మాకు పట్టాలు ఇవ్వండి అంటే అడుగుతున్నదని స్పందించారు గిరిజనులు జివో నెంబర్ త్రీ మాకు ఇవ్వండి మాకు వంద శాతం రిజర్వేషన్ ఇవ్వండి మెగా లో టీచర్ పోస్టులు ఇవ్వండి అని గిరిజనులు కోరుతున్నా అది పట్టించుకోరు కానీ గిరిజనులకి నాశనం చేసే విధంగా గిరిజనులు సర్వనాశనం చేయడానికి ఈ రోజు హైడ్రో పవర్ ప్రజలు అంటే తీసుకొచ్చి ఈ ప్రాంతంలో అమలు చేయడం చాలా దారుణమైన విషయం ఇప్పటికే ఈ ప్రాంతం ఈ గుజ్జలి గుమ్మకోట ఈ ప్రాంతం అన్నింటినీ కూడా ఐదో షెడ్యూల్ తీర్చాలని గిరిజన సలహా మండలి తీర్మానం చేసింది అలాగే ప్రభుత్వం సిఫార్సు చేసింది పార్లమెంట్లో పెండింగ్ ఉంది అంటే ప్రభుత్వం ఎస్బారి రాజ్యాంగ ప్రకారంగా ఒక ప్రొసీజర్ పెండింగ్ లో ఉండగా ఈరోజు ఇల్లీగల్ గా అక్రమంగా గిరిజన ప్రాంతంలో చొరబట్టుకి ప్రభుత్వం పూనుకోవడం చాలా దారుణమైన విషయం గత గతంలో మనం చూసాం ఇదే ఆనందగిరి మండలంలో నిమ్మలపాడి మైనింగ్ విషయంలో చంద్రబాబు ప్రభుత్వానికి ఆ రోజు సుప్రీంకోర్టు మొట్టికాయ వేసింది ఏజెన్సీ ప్రాంతంలో అక్రమంగా ప్రైవేట్ కంపెనీలకి భూములు ఇవ్వడం తప్పు ఈ చట్టరించి నేరం స్పష్టంగా సుప్రీంకోర్టు చెప్పింది అయినా ఆ ప్రభుత్వం ఆ రోజు దాన్ని రద్దు చేసిన తర్వాత ఈ రోజు మళ్ళీ అదే పద్ధతిలో కొత్తగా మన ప్రైవేట్ కంపెనీకి అనుమతి ఇవ్వడం అనేది చాలా దారుణం మన ప్రపంచాభివృద్ధి దినోత్సవ సందర్భంగా కూడా హార్డర్ వచ్చిన సందర్భంగా ఇరవై ఒక్క రకమైన అగ్రిమెంట్స్ ప్రైవేటు కార్పొరేట్ కంపెనీలు చేసుకున్నట్టు నిన్న ప్రకటన చేశారు మనందరికీ తెలుసు ఈ రకమైన ప్రకటన గిరిజన ప్రాంతంలో మొత్తం భయభనతో గురి చేస్తుంది ఒక పక్క హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో భూములన్నీ అడవులను అప్పచెప్పారు ఇంకో పక్క కాపీ రైతులు దోచుకొని టాటా కంపెనీకి అప్పచెప్పారు ఇంకో పక్క గిరిజన ప్రాంతంలో ఉన్న సుందరీకరణ సంస్కృతి సాంప్రదాయాల్ని నాశనం చేసే విధంగా ఓయో కంపెనీకి తీసుకెళ్లి హోమ్ స్టేషన్ తీసుకెళ్లి అప్పజెప్పిన పరిస్థితి అంటే గిరిజన ప్రాంతం అభివృద్ధి పక్కన పెట్టి గిరిజన ప్రాంతం విధ్వంసం చేయడానికి గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు మొత్తం మంట గలపడానికి ఈరోజు ప్రభుత్వం పూనుకుంది ఇది ఐదో షెడ్యూల్ ఒక నిబంధన విరుద్ధం ఒకటి బయట బయట నిబంధన విరుద్ధం గిరిజన ప్రాంతంలో రాజ్యాంగం పేర్కొన్న లక్ష్యానికి విరుద్ధంగా ఈరోజు ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న తీరుని మేము తీవ్రం ఖండిస్తున్నాం మోడీ ప్రభుత్వం కానీ లేదంటే చంద్రబాబు గారి ప్రభుత్వం కానీ పవన్ కళ్యాణ్ కానీ వెంటనే స్పందించి ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ఒప్పందాలు ఒప్పందాలన్నిటి కూడా రద్దు చేయకపోతే రాబోయే కాలంలో తీవ్రమైన పరిణామాలు ఉంటుందని ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం కనుక ఒకటే చెప్తున్నాం మా ప్రాంత ఆదివాసుల్ని అయ్యా ముంచొద్దు భయభ్రాంతులు చేయొద్దు మాకు ఈ పవర్ ప్రాజెక్ట్ వద్దు మీరు ఇచ్చే ఉద్యోగాలు మాకు వద్దు ఈ పవర్ ప్రాజెక్టు మా ప్రాంతంలో కట్టొద్దని చెప్పేసి మిమ్మల్ని అయితే వేడుకుంటున్నాం ప్రభుత్వాలు కలెక్టర్ గారికి కానీ ప్రభుత్వానికి కానీ వేడుకుంటున్నాం అయ్యా దయచేసి మా ప్రాంతాల్లో పచ్చటి అడుగులు ఎవరైతే ఫారెస్ట్ భూములు సాగు చేసుకుంటున్నారో ఎవరైతే పచ్చడి పొలాలు సాగు చేసి సాగు చేసుకుంటున్నారో వాళ్ళందరినీ ఇప్పుడు ఎక్కడికి పంపంటారు ఈ నవయుగ కంపెనీ తీసుకొచ్చి వాళ్ళు చేస్తున్నారు కనుక అఖిలపక్ష ఈరోజు ఈ దిమ్మ పగలగొట్టి మేమైతే ఈ విధంగా ఈ సమావేశం ఏర్పాటు చేసి మీడియా ముఖంగా అధికారులకు ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం